Welcome to Akhila Telugu Trendings. Team India future star అని శుభ్మన్ గిల్ చేతికి పగ్గాలిస్తే ఫలితం మాత్రం బెడిసి కొడుతుందా? రీసెంట్గా జరిగిన ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సిరీస్లలో భారత్ ఘోరంగా ఓడిపోవడంతో ఇప్పుడు పెద్ద రచ్చ జరుగుతుంది. గిల్ కెప్టెన్సీ పనికిరాదని, రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ కొట్టాలంటే మళ్ళీ హిట్ మ్యాన్ రోహిత్ శర్మ రావాల్సిందే అని మాజీ క్రికెటర్లు డిమాండ్ చేస్తున్నారు. అసలు గిల్ ఎక్కడ ఫెయిల్ అవుతున్నాడు? రోహిత్ రికార్డ్స్ ఏం చెబుతున్నాయి? ఈ వీడియోలో క్లియర్గా కంపేర్ చేసి చూద్దాం పదండి. తాజాగా మాజీ క్రికెటర్ మనోజ్ తివారీ సంచలన వ్యాఖ్యలు చేశారు. వన్డే కెప్టెన్గా గిల్ పూర్తిగా విఫలమవుతున్నారని, ఇలాగే కొనసాగితే కష్టమని తేల్చి చెప్పారు. గిల్ కెప్టెన్సీలో టీమ్ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ చేతిలో సిరీస్లు కోల్పోవడాన్ని ఆయన ప్రస్తావించారు. రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ కోసం బీసీసీఐ వెంటనే రోహిత్ శర్మకే మళ్లీ పగ్గాలు ఇవ్వాలని సూచించారు. రోహిత్ ఉంటే టీం ఫలితాలు వేరే లెవెల్లో ఉంటాయని ఆయన అంటున్నారు. అసలు మనోజ్ తివారీ గారు అలా అనడంలో ఆశ్చర్యం లేదు. ఒక్కసారి రోహిత్ శర్మ ట్రాక్ రికార్డ్ చూడండి. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో టీమిండియాను ఫైనల్స్ వరకు నడిపించిన తీరు అద్భుతం. వరుసగా పది విజయాలు. రోహిత్ కెప్టెన్సీలో ఒక అగ్రెసివ్నెస్ ఉండేది. తను కేవలం కెప్టెన్గానే కాదు, బ్యాటర్గా కూడా ముందుండి టీంని నడిపించాడు. ప్లేయర్స్కి ఫ్రీడమ్ ఇవ్వడం, బౌలింగ్ రొటేషన్లో రోహిత్కి ఉన్న ఎక్స్పీరియన్స్ టీమిండియాకి చాలా ప్లస్ అయింది. అందుకే ఫ్యాన్స్ అందరూ రోహిత్ is back అని కోరుకుంటున్నారు. మరోవైపు మన ప్రిన్స్ శుభ్మన్ గిల్ విషయానికొస్తే బ్యాటర్గా గిల్ సూపర్ స్టార్, అందులో డౌట్ లేదు. కానీ కెప్టెన్సీ ఒత్తిడి తన ఆట మీద, టీం మీద పడుతున్నట్లు క్లియర్గా కనిపిస్తుంది. సీనియర్స్ లేనప్పుడు లేదా క్లిష్ట పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోవడంలో గిల్ తడబడుతున్నాడు. ముఖ్యంగా ఆస్ట్రేలియా, కివీస్ లాంటి పెద్ద జట్లపై సిరీస్లు ఓడిపోవడం టీం కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తుంది. అనుభవం లేకపోవడం వల్లే ఇలా జరుగుతుందని విశ్లేషకులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీరేమంటారు? రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ మనకు చాలా ముఖ్యం. దాన్ని దృష్టిలో పెట్టుకొని అనుభవం ఉన్న రోహిత్ శర్మకే పగ్గాలు ఇవ్వాలా, లేక గిల్కి ఇంకొంత టైం ఇవ్వాలా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.